ఇంకా మరి మీరు కేసీఆర్ కోసం అయితే అసలు మీరే ఫస్ట్ బయటకు వచ్చి పాడింది. అప్పటిదాకా అందరూ టైం ఇద్దాం టైం ఇద్దాం, ఇంకా సంటి గొడ్డే కదా చంటి పిల్లనే కదా అనే రోజులల్లో ఎట్లా సాధ్యమైనది అది ఏంది ఒకసారి అంటే మన వాళ్ళ కోసం.
అంటే విషయం ఏంటంటే ఇప్పుడు
మీరు కొన్ని రోజులు ఉన్నారా సారథిలో?
మే మా సార్ జస్ట్ మూడు నాలుగు నెలలు ఉన్నాం అంతే, మూడు నాలుగు నెలలు ఎక్కువ లేము.
మూడు నాలుగు నెలలు ఎట్లా అనిపించింది ఆ మూడు నాలుగు నెలల?
అదే అంటున్నా వాళ్ళ మనస్తత్వాలు తెలుసుకోవాలని ఉన్నాము, నాలుగు రోజులు పనిచేసినాము, వాళ్ళ గుణాలు ఏందో అర్థమైంది. వాటికి అడ్జస్ట్ కావడం మన వల్ల కాలేదు,
ఎట్లుంటుంది అన్న అలా టార్చర్ ఉంటుందా?
ఇమ్మడలేకపోయినాం మనం. ఇక అదే అంటున్నా, ఇప్పుడు ఎప్పుడు మనం చరిత్రలో చదువుకొని ఉంటాం, వెనకట దొరల కాలం గిట్లుండే నాట అని చదువుకొని ఉంటాం. అది లైవ్లో చూడాలంటే నా వల్ల కాలేకపోయింది. అది భరించిన వాళ్ళు ఆనాడు ఎట్లా భరించారు కానీ, ఇప్పుడు ధర్మభిక్షం లాంటి వాళ్ళు, ఓ భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు, ఈ మల్లు స్వరాజ్యం లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఒక హిస్టరీలో వీళ్ళు దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసేది అనేది మనం విన్నాం, లైవ్లో దగ్గర పోయి చూడడం కాం.
అవును.
కానీ ఆ దొరలు ఎట్లుండే అంటే విష్ణుడు దేశ్ముఖో లేకపోతే ఎర్రబాడు దేశ్ముఖో ఇట్లాంటి దొరలు ఈ ప్రాంతంలో, ఈ జనగామ, సూర్యాపేట ఈ ప్రాంతాలలో విపరీతంగా దాడులు చేసి హింసించి ప్రజలను మాన ప్రాణాలు దోసి పంట దోసుకొచ్చి రకరకాల కుట్రలు ఉండే. మరి అట్లాంటి పరిస్థితి నుంచి ప్రజలు కాపాడి పోరాటం చేసినటువంటి త్యాగాల నుంచి వచ్చినటువంటి ఆ వారసుల్లో మనం, మనకు ఆ నేచర్ ఉంది కనుక మనం దాన్ని జీర్ణించుకోలేము.
ఎట్లా ఫస్ట్ మీకు ఎప్పుడు అనిపించింది? ఆ చెట్టు కింద కూర్చుండి పాడిరా వీడియో వీడియో
ఎస్, అక్కడ మా విలేజ్కి పోయినప్పుడు బావికాడ ఉన్నప్పుడు వెలిశాల పాట ఏంటంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక ఆరు నెలలకే ఇదంతా మంత్రివర్గ కూర్పు అని జరుగుతున్నాయి.
వెలిశాల.
అంటే సీమాంధ్ర పాలకులకు ఒత్తాస పలికినటువంటి వాళ్ళు, తెలంగాణకు ద్రోహం చేసినటువంటి వాళ్ళు, ఆ రోజు పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళకే మళ్ళీ ఇక్కడ అవకాశాలు వస్తున్నప్పుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మకో లేదా వాళ్ళ అయ్యకో లేకపోతే ఇంకా అనేక మంది అమరవీరులు ఇషాన్ రెడ్డో లేకపోతే ఆ తర్వాత వేణుగోపాల్ రెడ్డో ఇంకా అనేక మంది యాదయ్యో లేకపోతే ఇంకా అనేక మంది అమరవీరులు ఎవరైతే ఉండరో యూనివర్సిటీలో చనిపోయినటువంటి వాళ్ళు కానీ బయట చనిపోయినటువంటి వాళ్ళు, వీళ్ళ ఎవరికి కూడా వీళ్ళ కుటుంబాల్లో ఎవరి వీళ్ళ కుటుంబాలకు కుటుంబీకులకు అవకాశం ఇవ్వనప్పుడు మనం ఉద్యమకారులుగా ఉండి మనం ప్రశ్నించకపోతే ఎందుకు అని అనిపించినప్పుడు నాలో ఆవేశం రగిలింది.
అవును.
చల్ ఏదైనా కానీ ఉంటే ఉండని, ఏదైనా జరగని.
ఫస్ట్ పాట అదేనా? ఏ పాట ఫస్ట్?
అదే ఒడిపాల ఇంద్ర కంచి మొదలుపెట్టిన, అంతకంటే ముందు రాసినటువంటి పాట కేసీఆర్ గారు కొత్త సీఎం గారు కంచి మొదలుపెట్టిన, అప్పుడు ఉన్నటువంటి స్ట్రగుల్స్, ఆయన మంత్రివర్గ కూర్పు ఇవన్నీ ఎట్లుండే ఏం కథ ఇవన్నీ కూడా మొదలుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆ పాపాలు మనం మొయ్యలేమన్నా, పదేండ్ల పాపాలు మనం మొయ్యలేం, మనకేం సంబంధం ఉంది ఆ పాపాలు మొయ్య?
<laughs>
ఆ పదేండ్ల పాపాలు మోయాల్సినటువంటి అవసరం మాకేముంది ఉద్యమకారులుగా?
రైట్.
అందువల్ల ఎంత తొందరగా అంటుకున్నామో అంతే తొందరగా బాంబో ఏంటి ఈ పాపాల పుట్ట, ఆల్రెడీ పాపం వీళ్ళందరి పాపాలు ఆడబిడ్డ మీద పడ్డాయి, ఆమె పోయి జైలు ఉంది, ఎంత బాధాకరం.
కవితక్క జైల్లో కనీసం ఒక షూస్ ఇస్తలేరట జాగింగ్ చేయడానికి, బెడ్ లేదట, పిల్లో లేదట, డ్రై ఫ్రూ డ్రై
అదే అంటున్నా, ఏదైనా అంటున్నా వీళ్ళందరి పాపం ఆమె మీద పడ్డది. గాలంతా వీళ్ళ వీళ్ళు ఓడో ఈ ఈ విధవలు ఓడోడు పోవాలి కానీ ఆడబిడ్డ మీద పడ్డది.
<laughs> అవును.
రోజు ఆపిస్తున్నా ఆమె, మీ అందరి పాపం నాకు తెలిగింది రాని.
<laughs>
అర్థమైంది.